ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీతో ఒకసారి మాట్లాడాలి నాయనా, నీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నా కోసం నువ్వు ఒక్కరోజైనా సరే నేను ఎలా ఉండగలగాలి అని అనుకుంటున్నానో అలా ఉండగలుగుతావా? నా కోసం ఈ ఒక్క చిన్న పని నువ్వు చేయగలవా? చేస్తే గనక నీకు ఒక 7 రోజుల్లోనే నువ్వు నీ జీవితంలో ఊహించలేని ఒక గొప్ప అదృష్టాన్ని నీకు పరిచయం చేయబోతాను తల్లి. నిజంగా ఇది నీ బాబా మీద నమ్మకం ఉంటే గనక ఒక్కసారి ఒకే ఒక్కరోజు నా కోసం నీ బాబా కోసం ఇలా ఉండగలిగితే గనక నిజంగా నేను కూడా ఎంతో సంతోషిస్తాను. ఒక్కసారి చేస్తావా అని చెప్పి బాబా అడుగుతున్నారండి. ఎందుకు బాబా ఇలా అడుగుతున్నారు? బాబా మనల్ని ఏం చేయమంటున్నారు? ఆయన కోసం ఒకే ఒక్కరోజు ఏం చేయమంటున్నారు అనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబాగారు చెప్పే ప్రతి విషయము కూడా మనందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుందక్క. నిజంగా చాలా వరకు కూడా తెలియని కొన్ని కొన్ని విషయాలని మీరు తెలియచేస్తూ ఉన్నారు ఈ కథల ద్వారా. అంతేకాకుండా ఇంకెవరైనా సరే చెబుతూ ఉన్నా కూడా మేము పెద్దగా పట్టించుకోవడం లేదు. అంటే మా ఇంట్లో పెద్దవాళ్లే కానీ నిజంగా ఎవరైనా సరే కొన్ని మంచి విషయాలు చెబుతూ ఉన్నప్పుడు మనకి పట్టించుకోని సమయాలు అనేవి ఉన్నాయి. కానీ బాబాగారు ఇలాంటి కథలు అందిస్తూ ఉన్నప్పుడు నిజంగా బాబానే మాతో మాట్లాడినట్టుగా అనిపిస్తుందక్క. నిజంగా మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చారు అని చెప్పి ఎంతోమంది అంటూ ఉన్నారండి. అలాంటి ఒక మంచి మార్పు అండి, ఒక నిజంగా జరిగిన ఒక కథ అండి. ఇలా గనక ఒక్కరోజైనా సరే మనం బాబాతో ఉండగలిగితే, బాబాకి ఇచ్చిన మాటని మనం నిలబెట్టుకోగలిగితే నిజంగా బాబా చేసే అద్భుతాలు అనేవి అనేకమనేవి ఉంటాయండి. అది కూడా 7 రోజులలో ఒక గొప్ప అదృష్టాన్ని మనకి పరిచయం చేయబోతున్నారనమాట. ఇంకా ఆ కథ ఏంటనేది తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఒక బాబా భక్తుడండి. ఆ బాబా భక్తుడు ఎప్పుడు కూడా బాబాకి విపరీతమైన పూజలు చేస్తూ ఉంటాడండి. ఆయన నమ్మకం అనేది అలాంటి ఇలాంటి నమ్మకం కాదండి, విపరీతమైన ప్రేమ, విపరీతమైన భక్తి, చాలా మర్యాద కూడా అండి బాబా అంటే. ఇంకా ఆయన అనుకుంటాడనమాట, నా అంత పెద్ద భక్తుడే లేడు, అంటే నేను బాబా కోసం ఏమైనా చేయగలను అని చెప్పేసి అతను అనుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు గుడికి వెళ్లకుండా ఉండడు, ఇంట్లో పూజలు చేసుకోకుండా ఉండడు. అలాంటిది ఒకరోజు అండి అతనికి ఒక కష్టం అనేది, అంటే ఒక చెప్పుకోలేని ఒక బాధ అనేది వస్తుందండి. బాధ వచ్చినప్పుడు ఆ బాధని తీర్చాలని బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. అంటే అండి తనకి చెప్పుకోలేని ఒక బాధ అంటే నిజంగా ఆరోగ్యపరంగా ఒక సమస్య అండి.
అంటే ఈ సమస్యని ఇంట్లో చెబితే ఇంట్లో వాళ్ళు ఎక్కడ బాధపడతారు అని చెప్పేసి పైకి చెప్పుకోలేని ఒక సమస్య అనమాట. అది చెబితే గనక ఒకవేళ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో అని చెప్పేసి అతను చెప్పకుండానే ఉన్నాడండి. నిజంగా ఈ ప్రాబ్లం అనేది ఎందుకు వచ్చింది, ఎందువల్ల ఇలా జరుగుతుంది అనేది తనకు తెలియదనమాట. అతనికి కొన్ని రోజులుగా అండి చాలా వరకు కూడా బాగా దగ్గు రావటం, బయటికి వెళితే కనుక ఎక్కడికైనా వెళితే కనుక తలనొప్పి రావడం అలా జరుగుతూ ఉండేదనమాట. ఇలాంటి సమయాల్లో తను ఎప్పుడు కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయిని తలుచుకోకుండా ఉండడు. ఏ మాట మాట్లాడినా ముందు ఒక సాయి వెనకాల ఒక సాయి అని చెప్పి సాయిని తలుచుకొని మాట్లాడుతూ ఉంటారండి. అలా మాట్లాడుతూ ఉన్న సమయంలో నిజంగా అతనికి జరిగిన ఒక అద్భుతం ఏంటి, అతని జీవితంలో జరిగిన ఒక విషయం ఏంటని తెలుసుకోవడానికి ముందుగా మనకి మన వీడియోస్ చూసి ఎంతోమంది కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అటువంటి వాటిల్లో మీ అందరికీ కూడా ఈ కమెంట్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల ఆ కమెంట్ ఏంటో కూడా మీకు చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను చదివి వినిపిస్తాను. చాలా పెద్ద మెయిల్ అండి అది, అందువల్ల నేను షార్ట్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. మీకు చదివి వినిపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆవిడ ఏమంటున్నారంటే, హాయ్ సుజాత అక్క, నమస్తే అండి. మీ వీడియోస్ నేను రోజు కూడా చూస్తూ ఉంటాను. నా పేరు దుర్గా, మాది విజయవాడ అండి. మా పాప నిజంగా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఆవిడకి అండి నిజంగా డెలివరీ అనేది నార్మల్ డెలివరీ అవ్వాలి అని చెప్పి బాబాగారి దగ్గర నేను ఒక 11 రూపాయలు ముడుపు కట్టానక్క. నిజంగా ఆ టైంలో పాపకి చాలా వరకు కూడా పెయిన్ అనేది చాలా వరకు కూడా వచ్చింది. ఆ టైంలో నేను ఇలాగా బాబాని తలుచుకొని ముడుపు కట్టే ముందుగానే తను ముడుపు కట్టిందంటండి నార్మల్ డెలివరీ అవ్వాలి అని. కానీ నేను పెయిన్స్తో చాలా బాధపడుతూ ఉన్న సమయంలో ఆ రోజు ఒక మిడ్ నైట్ అండి, ఆ టైంకి 1:15 బాబాకి నమస్కారం చేస్తూ విభూది వాటర్ అనేది కలిపి వాళ్ళ అమ్మాయికి ఇచ్చిందంటండి ఆ డెలివరీ టైంలో. ఆ తర్వాత ఒక 1 అవర్లోనే అమ్మ ఒక పెద్ద డాక్టర్ గారు వస్తున్నారు, ఆయన చూస్తారమ్మా మీ అమ్మాయికి ఏమీ కాదు అని. నిజంగా అండి ఆయన వచ్చిన కొంచెం సేపట్లోనే ఆ పాపకి మామూలుగా ఎక్కువ నొప్పులు కూడా రాలేదు, పెద్ద నార్మల్ డెలివరీ అయిపోయింది, చాలా ఈజీగా అవ్వగలిగింది. ఆ బాబానే వచ్చారని అన్నట్టుగా అనిపించింది అక్క నాకు అని చెప్పి ఒక ఆవిడ మంచి మెసేజ్ పెట్టారండి. ఇది చాలామంది లేడీస్కి చాలా బాగా ఉపయోగపడే ఒక మంచి మెసేజ్ అండి. అందువల్ల మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నిజంగా అండి ఇలాంటి ఒక నార్మల్ డెలివరీ టైంలో బాధలు పడుతూ ఉంటాం, మనకి సిజరినా లేదంటే నార్మల్ డెలివరీ అవ్వాలనేది చూస్తూ ఉంటాం. అటువంటి టైంలో కూడా మీరు బాబాని నమ్మి ఇలా 11 రూపాయలు ముడుపు కట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఆవిడ చెప్పినట్టుగానే ఆ బాబాని పక్క నుండి మన పాపని కాపాడతారు. ఇద్దరు కూడా తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉన్నారక్క. ఈరోజు ఇప్పుడు పాపకి 2 ఇయర్స్ అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది, ఇద్దరు కూడా చాలా బాగున్నారు అని మీ అందరికీ కూడా ఈ కమెంట్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకా వీడియోలోకి వెళదామండి.
ఈ కథలో చెప్పినట్టుగా ఆయనకండి చాలా వరకు కూడా ఇలాగ హాస్పిటల్కి వెళ్ళి రావటం వల్ల అతనికి క్యాన్సర్ ఉందని చెప్పారండి. క్యాన్సర్ ఎందువల్ల వచ్చింది, ఇలా గనక ఇంట్లో వాళ్ళకి తెలిస్తే, క్యాన్సర్ ఉందని తెలిస్తే అతన్ని దూరంగా పెడతారేమో, అతనితో ఎవరు మాట్లాడరేమో, ఆఫీస్కి కూడా వెళ్ళటం కష్టమైపోతుంది అని చెప్పి తనలో తనే బాధపడుతూ ఉన్నాడండి. నిజంగా అండి, మనం అనుకుంటూ ఉంటాం, నిజంగా ఇలా గనక చెప్పినా ఒక ప్రాబ్లమే, చెప్పకపోయినా ప్రాబ్లమే, ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడండి. ఆ క్యాన్సర్ అనేది ఎందువల్ల వచ్చింది అని చెప్పి అతను మదన పడుతూ ఉన్న సమయంలో అతనికి ఒక పెద్ద మనిషిని వెళ్ళి కలుస్తాడనమాట. అయ్యా నేను ఎటువంటి పరిస్థితిలో ఉన్నాను, నాకు ఈ ప్రాబ్లం గురించి నా ఇంట్లో చెప్పాలా అవసరం లేదా నాకు తెలియటం లేదు, కానీ నాకు ఈ క్యాన్సర్ అనేది ఎందువల్ల వచ్చింది, నేను ఎప్పుడు కూడా ఇంతవరకు కూడా ఏ తప్పు చేయలేదు, బాబా అంటే ఇష్టపడతాను, బాబాని చాలా కూడా ఎక్కువగా పూజిస్తూ ఉన్నాను, నాకు మటుకే ఎందుకు ఈ క్యాన్సర్ వచ్చింది అని. అప్పుడు ఆయన చెబుతాడండి, నాయనా నువ్వు పోయిన జన్మలో చాలా వరకు కూడా కఠినంగా ఉండేవాడివి నాయనా, అంటే నీకు లేని అలవాటు అంటూ ఏమీ లేదు. నిజంగా నువ్వు ఒక తాగుడుకు అలవాటు పడడం కానీ, అమ్మాయిలతో ఎక్కువగా మాట్లాడడం కానీ, తల్లిదండ్రుల మాట వినకపోవడం కానీ, డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టడం కానీ, పేకాడడం కానీ, నిజంగా నీకు లేని అలవాటు అంటూ ఏమీ లేదు. అలాంటి అలవాట్ల నుంచి నువ్వు కనీసం ఒక్క రోజైనా సరే, నువ్వు పోయిన జన్మలో కూడా బాబా భక్తుడివే, అప్పుడు కూడా నువ్వు చేసే ప్రతి విషయము కూడా నీకు మార్చుకోవాలని అనిపించనే అనిపించలేదు. అప్పుడు కూడా బాబా నీకు కలలోకి వచ్చి నువ్వు ఎవరినైతే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నావో ఆ దేవుడు కూడా నీకు కలలో వచ్చి కూడా, అయ్యా ఒక్కసారి ఒక్క రోజైనా సరే నా కోసం నువ్వు ఇలాగా డ్రింక్స్ తాగడం మానేయటం కానీ, లేదంటే కనుక ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా ఒకళ్ళ గురించి తిట్టుకుంటూ మాట్లాడడం కానీ, ఒకళ్ళని బాధ పెట్టడం కానీ, ఈ చెడు అలవాట్లన్నీ కూడా మానేసి చక్కగా మనం ప్రశాంతంగా ఉండగలిగే ఒక రోజైనా సరే 24 గంటల సేపు నువ్వు నా కోసం ఉండగలవా అని చెప్పి అడిగినప్పుడు నువ్వు తిరస్కరించావు నాయన. నిజంగా కనుక బాబా నీకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. అటువంటి సమయంలో కనుక నువ్వు చేసి ఉంటే, ఒక్క రోజైనా కనుక నువ్వు చేసి ఉంటే అలాంటి అలవాట్లన్నీ కూడా బాబా నీ నుంచి దూరం చేసి ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఈ జన్మలో నీకు ఇలాంటి ఒక క్యాన్సర్ అనేది రాకుండా ఉండేది. ఇది నీ పోయిన జన్మలో చేసిన కర్మఫలాల వల్ల ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు అని చెప్పి. నిజంగా అండి, మనం తెలుసో తెలియకో ఎన్నో రకాల తప్పులు చేస్తూ ఉంటాం. అటువంటి తప్పులన్నీ కూడా ఒక గురువారం నాడు, అంటే అండి ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారనుకోండి, ఒక గురువారం నాడైనా సరే మనకి ఎలాంటి చెడు అలవాట్లు ఉన్నా కూడా బాబా కోసం, బాబా అడుగుతున్నారు కదా అని చెప్పి, నిజంగా ఇది బాబా కోసం కాదండి, మన కోసమే, మనల్ని మనం మార్చుకోవడం కోసం బాబా అడుగుతున్నారు అని అంటే ఆయనకేం లాభం అండి, ఆయనకేమీ లేదు. నిజంగా మనకి సచ్చరిత్రలో చెప్పినట్టుగా బాబా తనకి భిక్షాటన చేస్తున్నారు అని అంటే ఎందుకోసం చేసేవాళ్ళండి? భక్తుల కర్మఫలాలు తగ్గించడం కోసం. అలాగే ఈరోజు కూడా మన కర్మఫలాలు తగ్గించడం కోసం ఒక్కరోజు నువ్వు నీ చెడు అలవాట్లని, మనందరికీ తెలుసండి, ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది, ఏదో ఒక మనం ఏదో ఒకటి మనకి మైనస్ పాయింట్స్ ఉంటూనే ఉంటాయి. అలాంటివన్నీ కూడా మర్చిపోయి ఒక్క రోజైనా మనం ఉండగలిగితే నిజంగా మన కర్మఫలాలు ఈ జన్మలో కానీ వచ్చే జన్మలో అయినా సరే ఖచ్చితంగా మనకి తీరతాయండి. అటువంటి విషయం కనుక మనకు ఒక ఆలోచన వచ్చి బాబా కోసం మనం చేయగలుగుతున్నాము అని అంటే కనుక ఖచ్చితంగా 7 రోజులలోనే నీకు ఎదురు చూడని ఒక అదృష్టాన్ని నీకు పరిచయం చేస్తాను అని. మామూలుగా అదృష్టం కలిసి వస్తేనే మనం చెప్పలేమండి ఎలా ఉంటుంది అనేది. అలాంటిది ఎదురు చూడని అదృష్టాన్ని పరిచయం చేస్తే ఇంకా అదృష్టం మనతోనే ఉండిపోతుందండి. పరిచయమైన అదృష్టమే కదా, అంటే మనకు తెలిసిన అదృష్టమే, మనం అనుభవించిన అదృష్టమే ఇది. అందువల్ల మనతోనే ఉండిపోతుంది. మన జీవితాంతము కూడా హ్యాపీగా ఉండగలిగే ఒక అదృష్టాన్ని మనకి పరిచయం చేస్తే బాబా, అందుకోసం మనం ఒక్కరోజు ఏంటండి, మనం పదే పదే ప్రతి గురువారము కూడా రోజు కూడా అలా ఉండాల్సిన అవసరం లేదు. మనిషి అన్న తర్వాత తెలుసో తెలియకో ఎన్నో తప్పులు మనం చేస్తూ ఉంటాం. అలాంటిది కనీసం ఒక్కొక్క రోజైనా సరే, గురువారం గురువారం అయినా సరే బాబా కోసం మనం ఇలాంటి అలవాట్లన్నీ కూడా పక్కన పెట్టి మనల్ని మనం మార్చుకుంటూ రాగలిగితే బాబా అలాంటి అలవాట్లను పూర్తిగా మన నుంచి దూరం చేస్తారండి. ఒక్కసారి ఇలా చేయటం అనేది మనం అలవాటు చేసుకుంటే, ఆ అదృష్టం అనేది పరిచయం చేస్తే, మనకు పరిచయం అయితే అది ఎంత సంతోషంగా ఉంటుందో, ఎంత ఆనందాన్ని మనం పొందవచ్చు అనేది మనందరికీ తెలుసండి. అందువల్ల ఒక్కసారి ఇలా చేసి చూడండి. బాబా అడిగినట్టుగా మనల్ని మనం మార్చుకుందాము, అదృష్టాన్ని కూడా మన దగ్గరికి చేర్చుకుందామండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.